ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఏప్రిల్ 27 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారు ఈరోజు ఎదుటి వారిపై చాలా వరకు ఆధారపడి ఉంటారు. మీరు సరైన నిర్ణయం తీసుకోవడానికి మీ మనస్సును అతి స్పష్టంగా ఉండడం అవసరం. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. అలాగే గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇంకా మీరు ఎవరితో ఉంటున్నారో వారి కోసం మీరు ఎంతగా వారిని సంతోషపరచడానికి ఎంతగా చేసినా కూడా వారు మీ పట్ల సంతోషంగా ఉండకపోవచ్చు. అలాగే భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. మీలో కొంతమంది దూర ప్రయాణానికి సిద్ధమవుతారు. బాగా అలసట ఉన్నా కానీ ప్రశంసలను అందుకుంటారు. ఇంకా మీ దాంపత్య జీవితానికి సంబంధించి తనకు ఆనందం లేదంటూ ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీపై విరుచుకుపడవచ్చు. అలాగే ఈ రోజు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. అయితే ఈ రోజు రాత్రంతా పని చేయడం వలన మీకు తలనొప్పి సంభవించవచ్చు. కావున స్ట్రెస్ ని తగ్గించడానికి వ్యాయామాలు, ధ్యానం వంటివి చేయండి. ఇంకా Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ గణేష స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.